VS99 NEWS కి స్వాగతం. ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ సంక్షేమ మహిళా ఆర్మీ కళాశాల వద్ద ఉద్రిక్తత. కళాశాల ముందు బైఠాయించిన విద్యార్థినులు, తల్లిదండ్రులు. భువనగిరి బీబీనగర్ మండలం రహీంఖాన్ గూడ సంక్షేమ మహిళా ఆర్మీ కళాశాల తరలింపుపై విద్యార్థి తల్లిదండ్రులు ఆగ్రహం. ఎన్నో ఆశలతో తెలంగాణ అమ్మాయిలు ఎందులోనూ తక్కువ కాదని నిరూపించేలా నాటి ప్రభుత్వ హయాంలో ఆర్మీ డిఫెన్స్ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేస్తుంది అంటూ ఆవేదన. కేవలం ఏడాదిలోనే అమ్మాయిలపై మళ్లీ వివక్ష చూపుతో తక్కువ చేసే ప్రయత్నం చేస్తుందని ఆరోపణ. ఆర్మీ ప్రిపరేటరీ కాలేజీని భువనగిరి నుండి ఘట్కేసర్కు ఎందుకు మార్చవలసి వచ్చిందని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. విద్యార్థి తల్లిదండ్రులు అరకొర సౌకర్యాలతో విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమంటూ ఆగ్రహం. ఆర్మీ కళాశాలలో విద్యార్థులకు లేని ఫిజికల్ ట్రైనింగ్, కళాశాలలో వృధాగా పడి ఉన్న ట్రైనింగ్ పరికరాలు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ విద్యార్థులను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో కలిపి భవిష్యత్తు నాశనం చేస్తున్నారని ఆరోపణ.
వెంటనే నిర్బంధంగా పిల్లల్ని లోపలేసి తాళం పెట్టే ప్రిన్సిపాల్ వెంటనే. We want justice. We want justice.
Army సౌకర్యాలను కల్పించాలి, కల్పించాలి, ఆర్మీ కాలేజ్ సౌకర్యాలను మన పిల్లలకు కల్పించాలి, కల్పించాలి. ఆర్మీ సౌకర్యాలు.
విండోస్ కూడా క్లోజ్ చేపిస్తారా?
నశించాలి నిర్బంధపు విద్య, నశించాలి నిర్బంధపు విద్య, నశించాలి నిర్బంధపు విద్య. చర్యలు తీసుకోవాలి, నిర్బంధ విద్యపై చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి వెంటనే బాధిత ప్రిన్సిపాల్ ను, బాధిత ప్రిన్సిపాల్ ను. We want justice. We want justice.
మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి, మొండి వైఖరి, ప్రిన్సిపాల్ మొండి వైఖరి. మాకొద్దు, మాకొద్దు, నిర్బంధ విద్య మాకొద్దు. అందించిన టీచర్లని, అందించిన టీచర్లని. We want justice. We want justice. We want justice. We want justice. మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు, మా పిల్లలను మాకు. We want justice. We want justice. We want justice.